Hi friends, welcome back to my channel. మా మచిలీపట్నం దగ్గరలో పెడన అనే ఊరుందండి. ఆ ఊర్లో పైడమ్మ అమ్మవారు వెలిసారు. చాలా బాగా జరుగుతాయండి సంబరాలు. మార్గశిర పౌర్ణమి నుంచి అమ్మవారి సంబరాలు జరుగుతాయి అన్నమాట. మేమైతే ఆ గుడికి వెళ్ళామండి. ఈ గుడి ఎంట్రన్స్ అనమాట మీకు మొట్టమొదట చూపించింది. అయితే నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారి చరిత్ర కూడా తెలిసిందండి, కొంత తెలుసుకున్నాను. అవన్నీ మీకు కూడా తెలియజేద్దామనే ఉద్దేశంతో మీకు చెప్తున్నానండి. ఈలోపు మీరు ఈ షాపింగ్లన్నీ చూసుకుంటూ నేను చెప్పేది వినండి. అమ్మవారి కథ మనం అందరం తెలుసుకుందాము. అయితే ఈ పెడన పైడమ్మ అమ్మవారు వెలిసిన తీరు మనం తెలుసుకుందామండి. ఈ అమ్మవారు పెడనలో తోటవారి ఆడబడుచు దాసువారి ఇంటి కోడలటండి. ఈవిడ ఒకరోజు నీళ్లు తీసుకురావడం కోసం ఒక బావి దగ్గరికి వెళ్ళారటండి. ఆ బావి పేరు కృష్ణమ్మ. ఆ బావి దగ్గర కొంచెం పోకిరీగా అల్లరి చేసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఒక అమ్మాయిని ఏడిపించడం, అదే ఏదో ఒక మాటలు మాట్లాడడం కొంచెం అమ్మాయిని, అవన్నీ విని చాలా బాధపడుతూ ఈ అమ్మవారు, అమ్మ నన్ను నీలో ఐక్యం చేసుకో అని చెప్పిన అదే బావిలో పడిపోయారంటండి. అయితే కొంతకాలానికి ఇప్పుడు గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడి వెనకాల ఉన్న చెరువులో అమ్మవారు శిలారూపంలో ఉన్నారంటండి. అయితే కొన్నాళ్ళ తర్వాత ఒక వ్యవసాయ కూలీలు వాళ్ళు అక్కడ పనులు చేసుకోవటానికి వచ్చి అమ్మవారు రాతి రూపంలో ఉన్నారని తెలియక అక్కడే బట్టలు ఉతుకుతుంటే అమ్మవారు ఒకళ్ళ మీద ఒంటి మీదకి వచ్చి, నేను ఇక్కడే ఉన్నాను, నాకు ఇక్కడ గుడి కట్టించండి. తోటవారి వంశస్థులు అంటే తన పుట్టింటి వాళ్ళు, దాసువారి వంశస్థులు అంటే తన అత్తింటి వాళ్ళు కలిపి తనకి ఇక్కడ గుడి కట్టాలని కోరుకున్నారటండి. అయితే గుడి కట్టడమే కాదు, మార్గశిర శుద్ధ పౌర్ణమి నుంచి నాకు పదకొండు రోజుల పాటు సంబరాలు కూడా జరిపించాలి, ఉత్సవాలు చేయాలి అని చెప్పని అమ్మవారు కోరుకున్నారంటండి. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో దాసు వెంకటాచలం, తోట రామయ్య అనే వాళ్ళిద్దరూ కలిసి అమ్మవారి గుడిని నిర్మించారంటండి. అప్పటి నుంచి తోట వంశస్థులు ఒక సంవత్సరము, దాసు వంశస్థులు ఒక సంవత్సరము, అంటే పుట్టింటి వాళ్ళు ఒక సంవత్సరం, అత్తింటి వాళ్ళు ఒక సంవత్సరం అమ్మవారికి ఇలా పదకొండు రోజులు అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమి మొదలుకొని ఉత్సవాలు జరిపిస్తూ ఉన్నారటండి. అయితే ఈ అమ్మవారి ఉత్సవాల్లో సిడిబండి ఉత్సవం అనేది చాలా ప్రత్యేకం అండి. సిడిబొమ్మ అని అంటారనమాట, సిడిబొమ్మ ఉత్సవం అంటారు. అయితే ఈ సిడిబొమ్మగా పూర్వం ఒక మనిషిని ఉపవాసం ఉంచి ఆ మనిషినే సిడిబొమ్మగా బండికి కట్టి ఎడ్ల బండికి ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి గుడిలో మొక్కుబళ్ళు చెల్లించుకునేవారటండి. అయితే బ్రిటిష్ వారి పరిపాలనలో ఒక కలెక్టర్ గారు అమ్మవారి దర్శనానికి వచ్చి ఈ సిడిబండికి మనిషిని కట్టడం అనేది బాగోలేదని చెప్పని బొమ్మల్ని కట్టమని ఆదేశించారటండి. అప్పటి నుంచి సిడిబండికి బొమ్మల్ని కట్టి ఊరేగింపుగా తీసుకొచ్చి మొక్కుబళ్ళు చెల్లించుకుంటున్నారు ఈ రోజు వరకు. సంతానం లేని వాళ్ళు ఈ గుడిలో ప్రాణాచారం పడినా, లేదు అంగప్రదక్షిణలాగా ప్రదక్షిణ చేసినా తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకం అండి.
అమ్మవారిని చక్కగా అలంకరించిన తరువాత అమ్మవారి ఘటాలు మచిలీపట్నం నుంచి పెడన వరకు వస్తాయండి. వచ్చిన తర్వాత ఫస్ట్ దాసు దాసు ఇంటి పేరు గల వాళ్ళు అంటే వాళ్ళ అత్తవారు నైవేద్యాలు సమర్పించాక తోటవారు సమర్పించిన తర్వాత అప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకొచ్చి గుడిలోకి ప్రవేశపెడతారండి. అయితే ఈ నైవేద్యాలు ఎక్కడ సమర్పిస్తారో తెలుసా అండి? కృష్ణమ్మ బావి దగ్గర సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత అమ్మవారు గుడిలోనికి ప్రవేశిస్తారనమాట. అమ్మవారికి నైవేద్యాలు సమర్పించిన తర్వాత కృష్ణమ్మ బావి దగ్గరే మంగళహారతులు కూడా ఇస్తారండి. ఇలా అమ్మవారికి జరిపే పదకొండు రోజుల సంబరాల్లో మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు చాలా ప్రత్యేకంగా చేస్తారండి. ఆ టైంలో అయితే బాగా వస్తారనమాట జనాలందరూ మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి అందరూ వస్తారండి అమ్మవారి గుడికి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. తర్వాత ఈ పెడనలో ఉన్నవాళ్ళు ఆడపిల్లల్ని పిలిచి వాళ్ళని కూడా ఈ సంబరాల్లో పాల్గొనేలాగా వాళ్ళకి బట్టలు పెట్టి పిలుస్తారండి పండగకి. ఈ పదకొండు రోజుల ఉత్సవాల్లో అనమాట. ఆడపిల్లలందరూ వస్తారనమాట పెడనలో ఉండే వాళ్ళ ఇంటికి అనమాట. అలా ఎంతో సంబరంగా జరుగుతాయండి ఈ వేడుకలు. పదకొండు రోజులు ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఆ అమ్మవారికి దాసువారి ఇంటి నుంచి నైవేద్యం వస్తుందన్నమాట. మేళతాళాలతో తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం పెడతారు. తర్వాత అమ్మవారిని ఈ ఉత్సవాలన్నీ జరిగిపోయిన తర్వాత అమ్మవారు మొట్టమొదటిగా తమ అత్తింటి వారైన దాసువారి ఇంటికి వెళ్ళి అక్కడ ఒడిమాల కట్టించుకుంటారండి. తరువాత తన తమ్ముడైన పోతురాజు గుడికి వెళ్ళి అక్కడి నుంచి బాగా మేళతాళాలతో గ్రామం అంతా ఊరేగుతూ పుట్టింటి వారైన తోటవారి ఇంటికి వెళ్ళి అక్కడ కూడా వడిమాల కట్టించుకుని అప్పుడు అమ్మవారు గుడిలోకి ప్రవేశిస్తారండి. ఇదంతా చాలా వైభవంగా జరుగుతుందన్నమాట. ఉత్సవాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే పదకొండు రోజులు అయిపోయిన తర్వాత అమ్మవారి గుడిలో భోజనాలు కూడా ఉంటాయండి. చాలామంది వచ్చి అమ్మవారి ప్రసాదం తిని వెళ్తారనమాట. ఈ షాపింగ్ అయితే అండి ప్రతి గుడి దగ్గరే ఇలా షాపింగ్లు ఉంటాయి కూడా. అవన్నీ మీరు కూడా చూస్తారని పెట్టాను అనమాట. ఎక్కడికక్కడే బోర్డులు పెట్టేశారండి ఫిక్స్డ్ రేట్ల కింద అనమాట. కానీ చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి. అన్ని రకాల వస్తువులు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. అంటే పెడన వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ ఈ ఇనప వస్తువులకి బాగా కొంచెం తక్కువ రేట్లకి వస్తాయండి ఇలా ఇనప సామాన్ అనమాట. మేము మొదటి మొదటిసారి వెళ్ళినప్పుడు కొంచెం చిన్న ఇనప మూకుడు తీసుకున్నానండి నేను. చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పటికి కూడా. అలాగే మా ఫ్రెండ్ నిమ్మకాయలు రసం పిండేది ఇలాంటివన్నీ చెక్కవి కొన్ని తీసుకున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ బొమ్మలు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే మేము ఉత్సవాలు అయిపోయిన తర్వాత వెళ్ళామండి. అంటే ఊయల సేవ కూడా అయిపోయింది, అమ్మవారి దర్శనం చేసుకుందామని వెళ్ళాం. ఆఖరి రోజునైతే అమ్మవారి గుడి చాలా ఖాళీగా ఉందండి. దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది.
ఇక్కడ కూడా ప్రసాదం పులిహోర లడ్డు అవి అమ్ముతున్నారు. అవి కూడా మేము తీసుకున్నాము. ఇదిగోండి వస్తువులు అయితే ఇలా అన్నమాట. మా చిలకల పొడివి ఉన్నాయి, మామూలువి ఉన్నాయి, రకరకాలండి. ప్రతిదీ కూడా షాపింగ్కి ఎక్కడ మేము తీసుకోమన్నట్టు ప్రతి వస్తువులు ఇక్కడ దొరుకుతున్నాయి. చాలామంది షాపింగ్ చేస్తున్నారండి. ముఖ్యంగా అండి ఈ సంబరాలకు వచ్చినప్పుడు ఎక్కువ మంది షాపింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే యాత్రకి వెళ్తే పాత్ర కొనాలి అని ఒక నానుడి ఉంది కదా ఆది నుంచి, అలా అనమాట. చాలామంది గాజులు కొనుక్కుంటారు, కొంతమంది పాత్రలు కొనుక్కుంటారు, కొంతమంది ఇలా బొమ్మలు కొనుక్కుంటారు. నేనైతే ఒక లక్ష్మీదేవి విగ్రహం తీసుకున్నానండి, చాలా బాగుంది. ఎంత చక్కగా కళగా ఉన్నారో అమ్మవారు. అంటే ఇలా పింగాణిది కాదండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దాంట్లో తీసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఉంటుందండి ఎప్పుడు అమ్మవారు, అలా ఉన్న అమ్మవారినే తీసుకున్నాను. ఇక్కడ చూసారా గ్రీన్ కలర్లో ఉన్నారు కదా, ఆ అమ్మవారిని తీసుకున్నానండి నేను. చాలా బాగా అనిపించింది. కృష్ణుడి విగ్రహం తీసుకుందాం అనుకున్నానండి, కానీ కొంచెం పెద్దదే ఉంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారండి. మరీ అంత కాస్ట్ అయితే నేను కూడా కొన్నా కదా, మీకు కూడా తెలుసు కదా. అందుకని అమ్మవారి విగ్రహంతో సరిపెట్టుకుని వచ్చేసామండి. అసలు అమ్మవారి దర్శనం అయితే ఎంత బాగా అయిందండి. అమ్మవారు స్వయంభూ అండి. ఇక్కడ చాలా కళగా ఉన్నారనమాట. ఎంత చక్కగా ఉన్నారంటే అమ్మవారిని చూడగానే మన జన్మ ధన్యమైనట్టే అనిపించిందండి. చాలా ఆనందం కలిగింది. క్రిందటి సంవత్సరం వెళ్ళాం మేము, ఇది రెండోసారి అండి. నా పెళ్ళైన ఎన్నేళ్లలో వెళ్ళటం రెండోసారి. చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందండి? అమ్మవారి దర్శనం మాకు బాగా జరిగింది. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.